నమస్కారం అండి, AP6 news ఛానల్కు స్వాగతం. మొట్టమొదటిగా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. నా పేరు శ్రీనివాసులు. మొట్టమొదటిగా ఈరోజు సిట్ అధికారులు హైదరాబాద్లో ఉండే సులోచన గెస్ట్ హౌస్లో 11 కోట్ల రూపాయలు దొరికాయి. ఇంత పెద్ద మొత్తంలో దొరకడము, మద్యం సంబంధించిన విషయంలో దొరకడము పెద్ద విషయము. గతంలో 60 కోట్ల రూపాయలు జప్తు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి మీద పోయిన గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు హేళనగా మీకు 23 సీట్లు వచ్చాయి, దేవుడు ఉన్నాడు, అందుకని మీకు 23 సీట్లు వచ్చాయని పదే పదే అనేవాడు. ఈ 11 కోట్లు దొరికినప్పటి నుండి టీడీపీ వాళ్ళు మీకు 11 సీట్లు వచ్చాయి, 11 కోట్లే దొరికాయి, ఇప్పుడు కూడా దేవుడు ఉన్నాడని వీళ్ళు హేళన చేస్తున్నారు. కాకపోతే గతంలో దర్యాప్తు చేసినప్పుడు 3500 కోట్లని తేల్చారు. షర్మిల కుంభకోణం జరిగింది. అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి, ఈయనను అరెస్ట్ చేయాల్సిందే అని షర్మిల గారు అంటున్నారు. మొన్న మాధవన్ గారు కూడా కర్నూలుకు వచ్చినప్పుడు ఈ మద్యం కుంభకోణం పైన చాలా అవినీతి జరిగింది, జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయం అని ఆయన చెప్పడం జరిగింది. మా ప్రజల నుంచి భావన ఏముంది, గత 5 ఏళ్ళలో మా కల్తీ మద్యము అమ్మి దీనివల్ల చాలామంది తాగి వాళ్ళ లివరు, కిడ్నీలు అన్నీ ఫెయిల్ అయిపోయి ఆసుపత్రి పాలైపోయి చాలామంది పెరాలసిస్ వచ్చి చాలామంది చనిపోయినారు అని కూడా ప్రజల్లో ఒక భావన ఉంది. ఈయనను ప్రజల్లో భావన ఉంది కాబట్టి దీనిపైన ప్రజలే అంతిమ నిర్ణేతలు. ఈయన అరెస్ట్ చేస్తాడా చేయడా? అరెస్ట్ చేస్తారని టీడీపీ వర్గాలు అంటుంటే చేయడు అని వైసీపీ వర్గాలు అంటారు. మాకు బీజేపీ అండదండలు ఉన్నాయి, మా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం కాదు, మా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాడు అని వీళ్ళు అంటున్నారు. కానీ మొత్తానికి ఏం జరుగుతుందో మనం వేచి చూడాల్సిందే. ఇది.